Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి chintapandu roti pachadi అండి. ఈ pachadi కొంచెం పుల్ల పుల్లగా ఎంత కమ్మగా ఉంటుందంటే అస్సలు మాటల్లో చెప్పలేనంత కమ్మగా ఉంటుందండి. వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ పచ్చడితో తింటే అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో ఈ చింతపండు రోటి పచ్చడిని ఈ విధంగా ట్రై చేయండి. ఈ pachadi కోసం చింతపండుని ఒక 1 అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను 2-3 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలను కూడా వేసి టమాటా ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఈ టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలను ఆయిల్లో ఫ్రై చేసి టమాటాలు మెత్తబడే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కడాయిని దించి పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. మరొక కడాయి పెట్టుకుని పల్లీలను వేసుకుని ఈ పల్లీలు రంగు మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కడాయిని దించి పల్లీలను చల్లారిన తర్వాత రోటిలో వేసుకోవాలి. ఈ పల్లీలను మంచిగా పౌడర్గా చేసుకున్న తర్వాత మనం 1 అవర్ ముందు నానబెట్టిన ఈ చింతపండును కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. జీలకర్ర చింతపండు మెత్తబడే వరకు మంచిగా దంచుకున్న తర్వాత మనము ఆయిల్లో ఉడికించి పెట్టుకున్న టమాటాలు ఉల్లిపాయలను కూడా వేసుకుని మంచిగా రుబ్బుకోవాలి. ఈ పచ్చడిని మాత్రం నేను మా నాయనమ్మ దగ్గర నేర్చుకున్నాను. పెద్దవాళ్ళు ఏ కర్రీ చేసినా చాలా అంటే చాలా బాగుండేది కదా, కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళు. మళ్ళీ ఈ రోటి పచ్చళ్ళు రోట్లో రుబ్బడం వల్ల టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా వచ్చేది. 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఉప్పు వేసుకుని ఈ పచ్చడిని మంచిగా రుబ్బుకోవాలండి. ఈ పచ్చడిలో టమాటాలు ఉల్లిపాయలు మెత్తబడే వరకు ఈ పచ్చడిని మంచిగా రుబ్బుకోవాలండి. ఇలా మంచిగా రుబ్బిన తర్వాత మనము ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా చేసుకున్న pachadi మాత్రం 2 లేదా 3 రోజుల పాటు నిల్వ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెడితే ఒక 4-5 రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడికి తాలింపు లేకుండా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ pachadi తాలింపు కోసము ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఈ పచ్చడిని కూడా వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. chintapandu roti pachadi చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.